Ramachandra Reddy గారు, హౌస్ 1 మినిట్, హౌస్ నడవాలా, హౌస్ నడవాలా, ప్లీజ్ వెయిట్ 1 మినిట్, హౌస్ నడవాలా.
సార్, ఇప్పుడు నేను అడిగింది కాంట్రవర్సీ
ఓకే ఓకే,
లేదు సార్. పార్లమెంటరీ సంప్రదాయంలో ఇది ఉందా? ఉంటే మీరు ruling ఇవ్వండి సార్. మేము కూడా challenge చేస్తాం, గతంలో మా నాయకుడు చేశాడు, దాని మీద కూడా ఇది అప్లై అవుతుంది కదా సార్.
నో, నాకు ruling okay
నిన్న జరిగిందే చెప్తున్నారు. మేము ఒక సంవత్సరం నుంచి అడుగుతున్నాం సార్ 21 మంది శాసనసభ్యుల గురించి. దాని గురించి చెప్పకుండా అంతకుముందు ఆయన స్వయంగా మాట్లాడాడని మేము చెప్తున్నాం, మేము మాట్లాడలేదని చెప్పచ్చు కదా సార్.
okay okay, no అంటే రామచంద్ర గారు ruling చెప్పడానికి ఎస్
కదా చెప్పమని చెప్పండి సార్.
ఓకే. విష్ణుకుమార్ రాజు గారు.
ఈ వీడియోపై మీ కామెంట్స్ను తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం తెలుగు గ్లోబల్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.